మూడు చింతలపల్లి మండలంలోని జగన్గూడ, సంపన్బోల్ గ్రామంలో బిజెపి ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకల సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. మేడ్చల్ నియోజకవర్గ బిజెపి ఇన్ఛార్జి ఏనుగుల సుదర్శన్ రెడ్డి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో ఎనిమిది టీంలో పాల్గొన్నాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుద్ది శ్రీనివాస్, ప్రశాంత్, జగన్గూడ మాజీ సర్పంచ్ సందుపట్ల విష్ణువర్ధన్ రెడ్డి, మూడుచింతలపల్లి మండల బిజెపి అధ్యక్షులు కైర యాదగిరి, నాయకులు నరేందర్ రెడ్డి, నాగరాచారి, జంగారెడ్డి, వార్డ్ మెంబర్ జాంగీర్, అనిల్ రెడ్డి, మహేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకునే విధంగా ఒక వేదికగా ఈ రోజు మన జగన్ కూడా యువత అందరూ మా కలిసికట్టుగా ఉండి ఈ క్రీడ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నారు. మిమ్మల్ని అభినందన తెలియజేస్తూ మీకు మా వంతు సహకారాలు, అంటే మా బీజేపీ పార్టీ, మా సీనన్న మా చెప్పంగానే మేము ఇక్కడ మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు ఎప్పుడు ఎల్లవెల్లలా నా వంతు సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించి
ప్రారంభోత్సవం చేయాలని మన ఆడవలసిన టీములు గ్రౌండ్ లోకి వెళ్ళి మన సుదర్శన టాస్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అయ్యి మదన్ బాలేదు.
కూడా గ్రామంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఈ గ్రామంలో తన పేరు మీద టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జగన్గూడ గ్రామ క్రీడాకారులు, యువత పాల్గొని ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నది. ఈ జేఎస్పిఎల్ జగన్గూడ సెవెన్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మరి గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమము పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ట్రోఫీ ఈ గ్రామంలో నిర్వహిస్తున్నాం. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు క్రీడాకారులకు ఎంత నైపుణ్యం ఇచ్చిండో మనమందరం ఈ క్రీడాకారులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం రానున్న రోజుల్లో కూడా మంచి ఎత్తున ఈ అటల్ బిహారీ వాజ్పేయి క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తామని ఈ గ్రామం తరపున నేను తెలియజేస్తా ఉన్నాను.
మా మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి జగన్గూడ గ్రామంలో వాజ్పేయి గారి పేరు మీద ఈరోజు గత దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఈ స్థానిక యువత అంతా కూడా కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున టోర్నమెంట్స్ ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఈరోజు ప్రారంభించుకున్నాం. నాతో పాటు పెద్దలందరూ, మా సీనన్న కానీ, మాజీ సర్పంచ్ గారు కానీ, పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. అయితే యువతకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, వాజ్పేయి గారిని నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గత ఐదు సంవత్సరాలు టూ థౌజండ్ నైన్టీ నైన్ నుంచి రెండు వేల నాలుగు సంవత్సరాల వరకు ప్రధానమంత్రిగా ఆయన సేవలు అందించాడు. భారతదేశము భా ప్రపంచంలో గొప్ప దేశంగా ఆయన పరిపాలనలో సాగింది. కాబట్టి ఆయన నిరంతరం స్మరించుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంది. ముఖ్యంగా యువత కూడా అదే చెప్తున్నారు. ప్రతి వ్యక్తి కూడా ఈరోజు సమయాన్ని వృధా చేయకుండా ఏదో ఒక రంగంలో రాణించాలని, ముఖ్యంగా క్రీడల్లో క్రీడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు క్రీడల్లో ఆడడం వలన కూడా వారు శారీరకంగా కానీ లేకపోతే ఉన్నత స్థాయిలో ఈరోజు దేశానికి ఆడే విధంగా తమ వంతు ప్రయత్నం చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గ్రామీణంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలే, యువతనే ఈరోజు దేశానికి ఆ క్రీడాకారులకు పెద్దగా ఈరోజు ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోండి. నిన్న నిన్న జరిగిన నితీష్ రెడ్డి అనుకోండి, లేకపోతే సచిన్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ అనుకోండి, అట్లా చాలామంది ఈరోజు ప్రపంచంలో మేటి క్రీడాకారులుగా పేరు పొందింది. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా మన స్వామి వివేకానంద చెప్పిన విధంగా, అంటే అంబేద్కర్ గారు కానీ వాళ్ళ వాళ్ళ అంటే జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా మనం ఎన్ని రోజులు బతికినా కాదు, బతికినన్ని రోజులు గొప్పగా బతికి చరిత్రలో మనకంటూ ఒక పేజీ సృష్టించాలని చెప్పి నేను యువతను కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో యువత కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలుపోటములు సహజం, గెలిచిన వాళ్ళు ఏదో అనుకుని ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా నెక్స్ట్ టైం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.